రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ కుమార్తె తిరుపతి నుంచి తిరుమల వరకు వెళ్లి మొక్కు తీర్చుకుంది. ఆమె మెట్ల మార్గంలో తిరుపతికి నడిచి వెళ్ళింది. పొంగూరు నారాయణ నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా గెలుపొందితే తాము తిరుమలకు నడిచి వస్తామని, తిరుపతి నుంచి తిరుమల వరకు నడుస్తామని మొక్కున్నారు. ఈ సందర్భంగా 47వ డివిజన్ నాయకులు ధర్మవరం సుబ్బారావు తదితరుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. భారీగా ఆమె వెంట టీడీపీ కార్యకర్తలు మొక్కు తీర్చుకున్నారు. రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ కుమార్తె తిరుపతి నుంచి తిరుమల వరకు వెళ్లి మొక్కు తీర్చుకుంది. ఆమె మెట్ల మార్గంలో తిరుపతికి నడిచి వెళ్ళింది. పొంగూరు నారాయణ నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా గెలుపొందితే తాము తిరుమలకు నడిచి వస్తామని, తిరుపతి నుంచి తిరుమల వరకు నడుస్తామని మొక్కున్నారు. ఈ సందర్భంగా 47వ డివిజన్ నాయకులు ధర్మవరం సుబ్బారావు తదితరుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. భారీగా ఆమె వెంట టీడీపీ కార్యకర్తలు మొక్కు తీర్చుకున్నారు.
చాలు, మీరు ఎక్కేస్తుంది, సరిపోతారు. పర్లేదు, సరిపోతారు మా. ఆమె ఎక్కారా? మనోళ్ళు ఏరి?